నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Sri Narayani sari showroom KPHB metro స్టేషన్కి పక్కనే. లాస్ట్ వీడియో అన్నీ కూడా ప్యూర్ డోలా సిల్క్లు, అన్నీ హోల్సేల్ ప్రైజెస్లో అండి. నాకే ఆ ధరలు చూస్తే కొంచెం షాక్ అనిపించింది, అంత తక్కువ ధరలో ఉన్నాయి. డోలా సిల్క్లో చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది, చాలామందికి యూజ్ అయింది కూడా. nagasree diaries నుంచి ఒక వీడియో వస్తుందంటే మనకి ఎంతవరకు యూజ్ అవుతుంది అనేదే నేను ఆలోచిస్తానండి. రేటు తగ్గాలి, అలాగే మనకి క్వాలిటీ బాగుండాలి, ఇలా అన్నీ ఆలోచించి నేను వీడియో మీకు అందించడం జరుగుతుంది. నేను కూడా కొంటాను కాబట్టి మీతో పాటు డోలా సిల్క్ శారీస్లో 2 కలర్స్ నారాయణ గారికి చెప్పాను, నారాయణ రెడ్డి గారు పక్కన పెట్టడం కూడా జరిగింది. సో ఏంటంటే వాళ్ళ దగ్గర నుంచి ఎప్పుడూ హోల్సేల్ ధరలో మంచి మంచి శారీస్ అనేవి వస్తూ ఉంటాయి. మరి ఈరోజు ఏం చీరలు ఏంటి అనేది వీడియోలో చూసేద్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. Sri Narayani sarees నుంచి ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు చీరలు ఇవన్నీ కూడా లైట్ వెయిట్ కంచిపట్టు వస్తుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు 9700 వరకు ఉన్నాయి. ఇవి కూడా మీకు హోల్సేల్ ధరలోనే ఇవ్వడం జరుగుతుంది. మీనాకారి వీవింగ్ తోటి చూసుకోండి, డిజైన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఎంత బాగుందో మీనాకారి వీవింగ్ తోటి చాలా బాగుంది. పళ్ళు రిచ్గా వస్తుంది. కొన్ని విత్ బార్డర్ ఉంటాయి, కొన్ని వితౌట్ బార్డర్ ఉంటాయి. లైట్ వెయిట్ కంచిపట్టు కూడా స్పెషల్గా కొన్ని కొన్ని ఫంక్షన్స్కి మనం ఏదైనా వేరే వారి ఫంక్షన్ కట్టుకోవడానికి అది బాగుంటుంది. క్వాలిటీ కూడా మీకు తెలుస్తుంది కదా, ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు. మీరు ఆ క్వాలిటీ తెలుసుకోవాలన్నా కూడా మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. ఇది కూడా చాలా బాగుంది. పీచు పింక్ వచ్చి రెండు వైపులా రాయల్ బ్లూ కలర్ బోర్డర్ అండి. మిడిల్లో మామిడి పిందెల డిజైన్ లాగా ఇచ్చారు. చాలా బాగుంది sari. 9700. Pure Kanchi light weight handloom పట్టు శారీస్. మీకు ఇందులో ఏదైనా నచ్చిందంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు, వీడియో కాల్లో చూడొచ్చు, డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేయండి. శ్రీనారాయణ శారీ షోరూమ్ వచ్చి మనకి KPHB metro స్టేషన్కి పక్కనే ఉంటుంది. చిన్న కంచి బోర్డర్, 5 ఇంచెస్ బోర్డర్ రెండు వైపులా వచ్చింది. చాలా బాగుంది. సింపుల్గా ఉన్నాయి, హోల్సేల్ ధరలో వస్తున్నాయి, ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి. ప్యూర్ వెరైటీకి సంబంధించి శ్రీనారాయణ శారీస్ వారు చాలా మంచి శారీస్ని ఇస్తున్నారు. అందులో భాగంగానే ఈ పట్టు చీరలు కూడా రెండు వైపులా 5 ఇంచెస్ కొంచెం ఎక్కువగా ఉన్న బోర్డర్ ఉన్నాయండి. అంటే రెండు వైపులా ఈక్వల్గా వచ్చింది. మిడిల్లో కల్నేత గ్రీన్, అంటే సింగిల్గా గ్రీన్ కలర్ కాకుండా కల్నేతలా వచ్చింది. చాలా బాగుందండి. పళ్ళు 1 మీటర్ దాకా మనకి రిచ్ పళ్ళు వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. కలర్ కాంబినేషన్స్ చూసుకోండి. మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కలర్ కూడా చాలా బాగుంది. పసుపు ఎరుపు మిక్స్ అవుతున్న కలర్ అది. మంచి పసుపు, పసుపు కొమ్ము కలర్ ఉంటుంది కదా, ఆ పసుపు కొమ్ము కలర్ రెడ్ రెండు మిక్స్ అవుతున్న కలర్. మిడిల్లో ఏంటంటే నెమళ్ళ డిజైన్ ఇచ్చారు, రిచ్ పళ్ళు వచ్చింది.
వీవింగ్ అండి, మొత్తం వీవింగ్ శారీస్. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు చీరలు. మనం ఇంతవరకు నారాయణ శారీస్ వారి నుంచి వెంకటగిరి అన్నీ చూసాము. ఒక కంచిపట్టు ఒకటి బ్యాలెన్స్ ఉండిపోయింది. ఈసారి కంచిపట్టు చూపించడం జరుగుతోంది. మీకు ఇందులో ఏదైనా నచ్చినా కూడా మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చు. నెక్స్ట్ కలర్ వచ్చి డార్క్ గ్రీన్. మనకి మామిడాకు కలర్ డార్క్ ఉంటుంది కదా, ఆ డార్క్ కలర్ వచ్చింది. మోటివ్స్ ఏమో పెద్ద పెద్ద వచ్చాయి. ఆ బుటీ స్టైల్ కూడా చూడండి, చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా మీకు దగ్గరగా చూపిస్తున్నారు కదా, ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. Pure Kanchi light weight handloom పట్టు శారీస్. ఈ చీరలు 9700 వరకు ఉన్నాయి. అన్ని చీరలాగానే ఈ చీరలు కూడా మీకు హోల్సేల్ ధరలో వస్తాయి. బార్డర్స్ బాగున్నాయండి, రెండు వైపులా ఈక్వల్గా కొన్ని బార్డర్స్ వచ్చాయి. ఇదేమో కొంచెం బిగ్ బార్డర్ వచ్చి పైన 3 ఇంచెస్ బార్డర్ వచ్చింది. బ్లౌజ్ కూడా కల్నేతలో వచ్చింది. ట్రెడిషనల్ డిజైన్స్ ఇవన్నీ కూడా. నెక్స్ట్ శారీ పింక్ షేడ్లో వచ్చింది, చాలా బాగుంది. పింక్ అయినా అవ్వచ్చు, లేదంటే కొంచెం డిఫరెంట్ కలర్లా ఉంది అది. ఒక్కసారి మీరు అడిగి తెలుసుకోండి. దీనికి మాత్రం కాంట్రాస్ట్గా డార్క్ గ్రీన్ వచ్చింది, బాటిల్ గ్రీన్. బార్డర్ 5 ఇంచెస్ బార్డర్లా వచ్చింది. మరీ బిగ్ బార్డర్ కాదు, చిన్న బార్డర్, మరీ చిన్నది కాదు, మిడిల్. బుటీస్ వచ్చి పెద్ద పెద్ద బుటీస్ వచ్చాయండి. బాగున్నాయి పట్టు చీరలు. క్వాలిటీ మనకి వీడియోలోనే అర్థమవుతుంది. పై వైపును కూడా సేమ్ అంతే బార్డర్, రెండు వైపులా ఈక్వల్గా వచ్చింది. 1 మీటర్కి పైగా రిచ్ పళ్ళు ఉంటుంది. ఇది కూడా డార్క్ నాచు కలర్ వచ్చింది, అంటే డార్క్ వచ్చిందండి బాగా ఆకుపచ్చ రంగులో మనకి నాచు కలర్ అంటారు కదా, ఆ కలర్లో ఉంది. చాలా బాగుంది. ఈ వీడియోలో అన్నీ కూడా pure handloom light weight kanchipattu చీరలే మనం చూస్తున్నాము. ఇవన్నీ కూడా మీకు హోల్సేల్ ధరలోనే వస్తాయి. నచ్చింది ఏదైనా ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను చూపిస్తున్న శారీస్ అన్నీ కూడా 9700 వరకు ఉన్నాయి. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి, ఇంకా ఎక్కువ కలెక్షన్ చూసుకోవచ్చు. ఇది కూడా బాగుందండి. గ్రీన్ అండ్ బ్లూ కల్నేతలో వచ్చింది మిడిల్లో. మిడిల్లో అంటే ప్రతి చీర కూడా మీరు గమనించారో లేదో కల్నేతలా వచ్చాయి, అంటే రెండు కలర్స్ మిక్స్ అవుతూ వచ్చాయి. బ్లూ కలర్లోనే పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తుంది. బార్డర్ కంచి బార్డర్ స్టైల్లో వచ్చింది. ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు చీరలు. పైనేమో మళ్ళీ మీకు 3 ఇంచెస్ బార్డర్, రెండు వైపులు ఈక్వల్గా కాదు, 3 ఇంచెస్ బార్డర్. బ్లౌజు ప్లెయిన్ వస్తుంది. ప్యూర్ పట్టు కదా, మీరు దాని మీద వర్క్ చేయించుకోవచ్చు. నెక్స్ట్ సారీ మంచి రాయల్ బ్లూ. రాయల్ బ్లూకి మంచి మెజంతా పింక్ అండి, డార్క్ పింక్, మంచి పింక్ బాగుంది. కలర్ కాంబినేషన్ బాగుంది. ఒకప్పుడు ఎక్కువ వచ్చిన కలర్ కాంబినేషన్ ఇది. తర్వాత మళ్ళీ పేస్టల్ కలర్స్ అలా వచ్చాయి. ఇది ట్రెడిషనల్ పట్టు చీరలు, ఇది ఖచ్చితంగా ఉంటుంది కలర్.
రాయల్ బ్లూ వచ్చిన కొత్తలో చాలా ఇష్టపడి కొనేవాళ్ళం. సాధారణంగా ఒకప్పుడు మరీ ఇంత బ్లూ కట్టేవారు కాదు, కానీ తర్వాత రాయల్ బ్లూ మంచి ఫ్యాషన్ అయింది, మళ్ళీ తగ్గిపోయింది, మళ్ళీ ఇప్పుడు బాగా వస్తుంది మనకి. రాయల్ బ్లూలో ఎక్కువగా మైసూర్ క్రేప్ శారీస్, పట్టు శారీస్ అలా ఎక్కువ వచ్చేవి. ఎక్కువ మీకు మైసూర్ క్రేప్లో దొరికేవి. నెక్స్ట్ వచ్చి లైట్ కలర్ అండి. మాకు డార్క్ వద్దు అనుకునే వారికి లైట్ షేడ్లో వచ్చింది. ఇది కూడా బాగుంది. ఈ చీరకు మాత్రం రెండు వైపులా బార్డర్ ఈక్వల్గా వచ్చింది. 1 మీటర్ పళ్ళు, మొత్తం వీవింగ్ శారీస్, హ్యాండ్లూమ్ అండి, పట్టు చీరలు, ప్యూర్ పట్టు, కంచి లైట్ వెయిట్ పట్టు శారీస్, 9700. చాలా బాగున్నాయి అన్నీ కూడా. ఇప్పుడు నేను చూపిస్తున్న ఇవన్నీ కూడా ఒకటే ప్రైస్, 9700లోనే ఉన్నాయి. మీకు నచ్చిన చీర ఉంటే పిక్ పెట్టి మీరు నిర్భయంగా తెప్పించుకోవచ్చు, ఎటువంటి డౌట్ లేదు. అంటే మీకు కలరు, ప్రైస్ మీకు నచ్చితే తెప్పించేసుకోవచ్చు. మీరు డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేయండి, ఒకసారి చూడండి నేను చెప్పినట్టు ఉందా లేదా అనేది. మీరు చూసిన తర్వాత మీరు మంచి రివ్యూ ఇస్తే బాగుంటుందండి, స్టోర్ వారికి కానీ నాకు కానీ మంచి హెల్ప్ అవుతుంది. శారీస్ తీసేసుకుని ఊరుకోకుండా మీరు, నేను మీ నుంచి అడిగేది ఒక లైక్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవటం, మంచి రివ్యూ, ఒక కమెంట్ అనేది చేయండి. ఆ రివ్యూ ఇస్తే ఏంటంటే స్టోర్ వారికి కూడా మంచి ప్లస్ అవుతుంది. నెక్స్ట్ కలర్ వచ్చి లైట్ బ్లూ, బాగుంది ఇది కూడా. తర్వాత బార్డర్ వచ్చి చాలా డిఫరెంట్ కలర్ అండి, మంచి లైట్ కలర్, గంధం పొడి కలర్ అనొచ్చేమో, బాగుంది కలర్ కూడా చాలా బాగుంది. ఎందుకంటే ఒక షేడ్లో లైట్ కనబడుతుంది, ఒక షేడ్లో డార్క్గా కనిపిస్తుంది. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. సారీ, గంధం కలర్ కాదు కానీ మంచి కలర్, రెండు కాంబినేషన్లో వచ్చింది, చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చి పాచి గ్రీన్, నాచు కలర్, డార్క్ నాచు కలర్కి మనం ఇంతకుముందు చూసిన కలరే అది, చాలా బాగుంది. మంచి కలర్ కాంబినేషన్, ట్రెడిషనల్ డిజైన్స్లో ఉన్నాయండి. పైన 3 ఇంచెస్ బార్డర్, కింది వైపున పెద్ద బార్డర్ వచ్చింది. పళ్ళు, బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. మళ్ళీ రాయల్ బ్లూలో ఇంకొక డిజైన్ వచ్చింది. ఇప్పుడు చూస్తున్న ఇవన్నీ కూడా 9700. మంచి రాయల్ బ్లూకి మంచి పింక్, మిడిల్లో బుటీస్ చాలా బాగున్నాయి, ఫ్లోరల్ డిజైన్ స్టైల్ ఇచ్చారు. హ్యాండ్లూమ్ శారీస్, ఇవన్నీ మగ్గం మీద తయారైన శారీస్. మీకు అర్థమైపోతుంది, మనం పళ్ళు చూసినప్పుడు ఆ క్వాలిటీ అనేది అర్థమవుతుంది. రిచ్ పళ్ళు వచ్చింది, ప్రతి చీరకి కూడా రిచ్ పళ్ళు వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. రాయల్ బ్లూకి పింక్ కలర్, పింక్ కంటే కూడా చంద్రకాంత కలర్ అంటారు కదా, చంద్రకాంత పువ్వులు పూస్తూ ఉంటాయి మనకి, ఆ కలర్లో వస్తుంది. నెక్స్ట్ పీచ్ పింక్, ఈ కలర్ కాంబినేషన్ కూడా బాగుంటుందండి, చాలా బాగుంటుంది. ముఖ్యంగా మిడిల్ ఏజ్కి వచ్చిన వాళ్ళకి చాలా హుందాతనం ఇస్తుంది కలర్ కాంబినేషన్, అంటే చాలా డిగ్నిఫైడ్గా కనిపిస్తుంది.
పెళ్లి కూతుళ్ళు అమ్మాయిల కంటే కూడా మనకి చాలా బాగుంటాయి. ఒక 50 ఇయర్స్ నుంచి 60, 65 వరకు కూడా కట్టుకోవడానికి చాలా బాగుంటాయి. మన ఇంట్లో ఫంక్షన్ కంటే కూడా మనం ఎవరి ఫంక్షన్స్కైనా వెళ్ళినప్పుడు మన ఇంట్లో ఫంక్షన్ కూడా కట్టుకోవచ్చు. గోల్డ్ జ్యువెలరీ ఎంత వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. కలర్ చాలా బాగుందండి ఈ కలర్. పళ్ళు రిచ్గా వచ్చింది, చాలా బాగుంది. బ్లౌజ్ కూడా మంచి కలర్ కాంబినేషన్. నెక్స్ట్ వచ్చి యాష్ కలర్, చాలా బాగుంది. ఇది కూడా మంచి కలర్, బూడిద రంగు, మనకు సిమెంట్ కలర్ అలా వస్తుంది. దీనికి గ్రీన్ ఇచ్చారు, మిడిల్లో లైట్ ఇచ్చి పళ్ళు బార్డర్ బ్లౌజ్ వచ్చి ఏంటంటే డార్క్ కలర్ ఇచ్చారు. దానివల్ల బాగుందండి, చాలా బాగుంది. మిడిల్లో బుటీస్ కూడా రౌండ్గా పెద్ద పెద్ద రుద్రాక్ష బుటీస్, పెద్ద సైజు. పైన 3 ఇంచెస్ బార్డర్, కింది వైపున కొంచెం పెద్ద బార్డర్, కంచి బార్డర్ స్టైల్లో ఇచ్చారు. మరీ బిగ్ కాదు, పెద్ద పెద్ద కంచి బార్డర్ కాకుండా మీడియం బార్డర్. సింపుల్గా కట్టుకున్నప్పుడు అలా క్లాస్గా కనిపించాలనుకుంటే ఈ చీరలు బాగుంటాయండి. Pure handloom light weight Kanchipattu sarees. ఎన్ని శారీ ఇప్పుడు మీరు చూస్తారు ఇవన్నీ కూడా 9700, 9700 హోల్సేల్ ప్రైస్. ఇది కాఫీ పొడి కలర్, డార్క్ కాఫీ పొడి కలర్ అని ఇంకొకటి. అంటే ప్రతి చీర మీరు గమనించారు లేదో కలనేతలో వచ్చాయి. ప్రతి చీర కూడా రెండు షేడ్స్లో కనిపిస్తోంది. దీనికి పింక్ కలర్ బార్డర్. సాధారణంగా మనకి గద్వాల్లో ఎక్కువగా ఈ కలర్ కాంబినేషన్ వస్తుంది. అలాగే ఈ కలర్ కాంబో ఒక 20 ఇయర్స్ బ్యాక్, అంతకంటే ముందు అప్పుడు బాగా కట్టేవారు, మంచిగా వచ్చేది, బాగా బాగుంది, బార్డర్ కూడా బాగుంది. ఇప్పుడు మళ్ళీ ఓల్డ్ కలర్స్ అన్ని ఫ్యాషన్ అండి. మొన్న నేను వేరే చోట ఎక్కడో కూడా చూసినప్పుడు ఆ కలర్స్ అన్నీ కూడా ఇంచుమించు మా మ్యారేజ్ టైంలో అప్పుడు కలర్స్ బాగున్నాయి. ఇప్పుడు పిల్లలంతా కూడా అమ్మమ్మ కట్టిన చీర, అమ్మ కట్టిన చీర అని కడుతున్నారు, ఆ కలర్స్ ఇష్టపడుతున్నారు. సో అలా ట్రెడిషనల్ కలర్స్ అండి ఇవన్నీ కూడా. హాయిగా 10,000లో ఒకవేళ మీ ఇంట్లో ఏదైనా శుభకార్యం ఉండి దగ్గర బంధువులు అంటే ఆడపడుచు లేకపోతే అక్క వదిన ఇట్లా వారికి మీరు పట్టు చీర పెట్టాలి అని ఒక ప్లాన్ చేసుకుంటే ఇవి హోల్సేల్ ధరలో వస్తున్నాయి, ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తున్నాయి, మీకు పెట్టడానికి కూడా చాలా బాగుంటాయి. మీరు ప్లాన్ చేసుకోవచ్చు. డైరెక్ట్ స్టోర్నే విజిట్ చేయండి. మీరు ఆ ఫ్యాబ్రిక్ని ముట్టుకుని కూడా చూస్తే నేను చెప్పినట్టు ఉందా లేదనేది కూడా మీకు అర్థమవుతుంది. Sri Narayani sari showroom KPHB metro స్టేషన్కి పక్కనే ఉందండి. nagasree diaries చూసామని చెప్పడం మాత్రం మర్చిపోకండి. కలర్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ కలర్, ఇది కూడా మనకి లైట్ కలర్ వచ్చింది, పిస్తా గ్రీన్ స్టైల్లో వచ్చి దానికి పింక్ కలర్, బిగ్ బార్డర్, పైనేమో 3 ఇంచెస్ బార్డర్. చాలా బాగుందండి చీర, చాలా బాగుంది. అసలు అన్ని చీరలు బాగున్నాయి, ఇది కూడా చాలా బాగుంది కలర్. ఎవరికైనా బాగుంటుంది, కొంచెం స్కిన్ టోన్ బాగున్న వారికి ఇంకా బాగుంటుంది.
బుటీ స్టైల్ కూడా చాలా బాగుంది. బార్డర్ చూడండి ఎంత బాగుందో, క్వాలిటీ ఆ జరీ తెలుస్తోంది, జరీ క్వాలిటీ. ప్లస్ మళ్ళీ మీకు పళ్ళులో కూడా జరీ క్వాలిటీ చూడండి. మీకు నచ్చిన శారీ ఉంటే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి శారీని మీరు బుక్ చేసుకోవచ్చు. అంటే మీకు ధర కలర్ నచ్చితే మీరు హాయిగా బుక్ చేసుకోవచ్చు. ప్యూర్ లైట్ వెయిట్ కంచిపట్టు హ్యాండ్లూమ్ శారీస్ ఇవన్నీ కూడా 9700. ఇది కూడా బాగుంది. రెండు వైపులా మళ్ళీ ఈక్వల్గా బార్డర్ వచ్చింది. ఈక్వల్గా ఉన్న బార్డర్ అంటే రెండు వైపులా సమానంగా మనకి బార్డర్ వచ్చిన చీరలు కూడా బాగుంటాయి. ఇది లుక్ వైజ్గా చూసినప్పుడు ఎలా ఉందంటే గద్వాల్ పట్టు చీరలా ఉంది. చెప్తే కంచిపట్టు అని తెలియాలి, అలా ఉందండి. గద్వాల్ చీరలానే ఉంది. ప్యూర్ గద్వాల్ హ్యాండ్లూమ్ పట్టు చీర కలర్ కాంబినేషన్లా వచ్చింది. ఎందుకంటే బార్డర్ వలన మిడిల్లో డార్క్ కుంకుమ కలర్ ఇచ్చారు, దానికి light colour ash colour border, పళ్ళు, బ్లౌజ్. ప్యూర్ లైట్ వెయిట్ కంచి పట్టులో వితౌట్ బార్డర్ తోటి అండి. ఇవి కూడా చాలా బాగుంది. ఇప్పటి వరకు మనం ఏంటంటే రెండు వైపులా బార్డర్ ఈక్వల్గా, ఆ తర్వాత చిన్న బార్డర్లు అదే పెద్ద బార్డర్స్ అట్లా చూసుకుంటూ వచ్చాం. ఇప్పుడు ఇది ఏంటంటే వితౌట్ బార్డర్, పళ్ళు రిచ్గా వస్తుంది. కాపర్ వీవింగ్ అండి. చీర మీద చూసారా లేదో సిల్వర్ అండ్ కాపర్ వీవింగ్ తోటి ఆ పెద్ద పెద్ద బుటీస్ ఎంత బాగా ఇచ్చారు డిజైన్. బార్డర్ ఉండదు. ఇది మళ్ళీ ఏంటంటే పెళ్లి కూతుర్ల నుంచి మొదలు పెడితే అన్ని ఏజ్ల వాళ్ళకి బాగుంటుంది. పెళ్లి కూతురు కూడా మీరు ఒక చీర తీసుకోవచ్చు. అంటే అన్ని పెద్ద పెద్ద పట్టు చీరలే అన్ని సందర్భాల్లోనూ కట్టలేరు కాబట్టి పిల్లలు ఇలా ప్లాన్ చేసుకుంటే ఇవి కూడా 9700కే వస్తున్నాయి. నేను ఒకటి తీసుకుంటే పోవాలా, ఎంత బాగున్నాయి అసలు చీరలు. ఆ కలర్ కాంబినేషన్ కానీ, ప్లెయిన్ బ్లౌజ్ అండి. మీరు వర్క్కి వెళ్ళొచ్చు, లేదంటే సింపుల్గా ఎంబ్రాయిడరీ వర్క్ చేయించుకోవచ్చు. అసలు ఫస్ట్ కలర్ అయితే మతిపోయింది, అంత బాగుంది చీర. సెకండ్ మళ్ళీ మనం ఇప్పుడు చూసిన బార్డర్ స్టైలే. ఇది కూడా కలర్ బాగుంది. బంచెస్ లాగా, అంటే మనకి పువ్వుల బంచెస్ లాగా అలా వచ్చే మిడిల్లో బార్డర్ చాలా బాగుంది. ఇక బార్డర్ విషయం ఎలా ఉన్నా పళ్ళు వీవింగ్ బాగుందండి. కలర్ కాంబినేషన్ ఇంకా బాగుంది. మీరు హాయిగా ఆ బ్లౌజ్ మీద ఏదైనా అంటే ప్లెయిన్ కుట్టించేసుకోవచ్చు, లేదు అంటే మీరు చిన్నగా డిజైన్ చేయించుకోవచ్చు కూడా. శ్రీనారాయణి శారీ షోరూమ్ నుంచి మనం కంచిపట్టు చీరలు నేనున్నప్పుడు చూపించాను. ఈ 6 మంత్స్ ఏంటంటే మనం చాలా వరకు కూడా ఫ్యాన్సీ డైలీ వేర్ శారీస్ ప్యూర్లో మనం చందేరి ఇవన్నీ చూసాం. ఇప్పుడు మాత్రం కంచిపట్టు మీకు చూపించడం జరుగుతుందండి. చాలా గ్యాప్ తర్వాత మీకు ఇవన్నీ కూడా హోల్సేల్ ప్రైస్లో, ప్లస్ మీనాకారి బుట్టితో ఎంత బాగుందో చూడండి. ఆ బుటీస్లో ఆ బుటీ మధ్యలో మీనాకారి వీవింగ్ చేశారు. బార్డర్ రెండు వైపులా కూడా చాలా బాగుంది. పళ్ళు కూడా మీనాకారి వీవింగ్ వచ్చింది. క్వాలిటీ చూడండి, ఇప్పుడు చూపిస్తున్నారు కదా, షూట్ చేస్తూ మీకు చూపిస్తున్నారు.
నేను నెక్స్ట్ వీక్ డైరెక్ట్ వెళ్ళి నేను చూసి తప్పకుండా మీకు వీడియోస్ ఎప్పట్లా అందిస్తాను. ఈ 6 months నాకు సబ్స్క్రైబర్లు సపోర్ట్ చేసినందుకు వారందరికీ కూడా thank you so much అండి. ఇక్కడికి వచ్చి నేను స్టాప్ చేద్దాము, ఫ్యామిలీతో గడపాలి అని అనుకున్నాను. కానీ చాలామంది రిక్వెస్ట్ పేరిట, అలాగే షోరూమ్ వాళ్ళు కూడా నేను అడిగిన వెంటనే వాళ్ళు మంచి మంచివన్నీ కూడా పంపించడం, ఎప్పట్లానే మన ఛానల్ చీరల లవర్స్కి దూరం కాకుండా నడుస్తూ వచ్చింది. మీ అందరికీ కూడా thank you so much. Next colour చాలా బాగా నచ్చిందండి నాకు. చీర తీసుకుని పక్కన పెట్టాలంది ప్రామిస్. ఎందుకంటే మిడిల్లో మంచి ఆరెంజ్ కలర్ చాలా బాగుంది. ఆరెంజ్ కలర్కి పింక్ ఎప్పుడూ బాగుంటుందండి, చాలా బాగుంటుంది. ఎందుకంటే మిడిల్లో ఉన్న ఆరెంజ్ కలర్కి పింక్ రెండు మిక్స్ అవుతూ రావడం కదా. కల్నేత వచ్చింది, బిగ్ బార్డర్ వచ్చింది, చక్కగా పళ్ళు కూడా రిచ్గా వచ్చింది, చాలా బాగుంది. ఈ చీరలు ప్రైస్ మారితే సారీ చెప్పలేదు కదా నేను, ఒక్క 300 తగ్గుతుందండి, 9400. కళ్ళు మూసుకుని చీర పక్కన పెట్టచ్చు. ఎలా ఉంది చెప్పినా గద్వాల పట్టు చీరలా ఉంది. ఆ క్వాలిటీ కూడా ఎంత బాగుందో చూడండి. చాలా బాగా నచ్చింది నారాయణ రెడ్డి గారు నాకు ఆ చీర. నెక్స్ట్ నా దగ్గర ఉంది సేమ్ శారీ, కాకపోతే నాకు నేవీ బ్లూ కాకుండా గ్రీన్కి రాయల్ బ్లూ వస్తుంది. చాలా బాగుంది చీర, ఎవరికైనా కూడా సూట్ అవుతుందండి. నేను ఈ చీర కట్టాక అదే అనుకున్నాను నేను, ఇంత అందంగా ఉందేంటి చీర అనిపించింది నాకు. ఈ కలర్ బాగుంటుంది. మీకు ఇంతవరకు లేకపోతే పట్టు చీర కావాలి ఒక 10,000 లోపల చాలు అని అనుకుంటే మీరు చీరకు వెళ్ళిపోండి. ఎందుకంటే వీళ్ళు హోల్సేల్లో ఇస్తున్నారు ఈ స్టోర్ వారు. అలాగే ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు చీరలు ఇవి, లైట్ వెయిట్ కంచి పట్టు, ప్యూర్ హ్యాండ్లూమ్. అవకాశం ఉన్నవారు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. నెక్స్ట్ కలర్ ఇది కూడా బాగుంది. మిడిల్లో మనకి ద్రాక్ష కలర్, వైన్ కలర్ షేడ్లో వచ్చింది. దానికి ఎల్లో, మంచి ఎల్లో ఇచ్చారు. పళ్ళు, బార్డర్, ఆ తర్వాత బ్లౌజ్. మిడిల్లో వచ్చిన బుటీలో ఏంటంటే మీనాకారి వీవింగ్ వచ్చింది. 9400. Srinarayani sari showroom KPHB metro station దగ్గరలో ఉందండి.
శ్రీనారాయణి శారీ షోరూంలో కూడా మనకి 275 రూపాయల నుంచి మొదలు పెడితే 30,000 వరకు ఉండే ఆల్ వెరైటీ శారీస్ ఉంటాయండి. అన్నీ కూడా హోల్సేల్ ధర. మీరు కంపేర్ చేసుకోవచ్చు వేరే పక్కన అన్నీ కూడా మార్కెట్ ఏరియా కదా, అక్కడ వేరే వేరే షాప్స్కి కూడా వెళ్ళి అసలు అది రేట్ ఎంత ఉందో చూసుకుని మీకు ఖచ్చితంగా చిన్న శారీస్ అయితే 1000 పైన డిఫరెన్స్ ఉంటుంది, పెద్ద శారీస్ అయితే 2000 3000 వరకు కూడా డిఫరెన్స్ అనేది మనకు కనిపిస్తూ ఉంటుంది. అందుకే అవకాశం ఉన్నవారు డైరెక్ట్ మీరు స్టోర్ని విజిట్ చేయండి. ప్యూర్ వెరైటీలో అయితే మాత్రం నేను చాలా వరకు నారాయణీలోనే కొంటూ ఉంటాను. మీకు అవకాశం ఉన్నవారు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి పర్చేజ్ చేస్తూ ఉండండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చేస్తే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.